అటే
ఏమైంది, మాడిపోయిందా? ఇది ఏం కూర? చేపలు రొయ్యలు ఉన్నాయి. ఇదేం మంచిగా ఉంటుందా కూర? చూస్తేనే అయితే మంచిగా ఉంటట్టు ఉన్నది. చెప్పవు.
మంచిగా ఉంటుంది.
అదేంది
కారంగా.
కారం మనలు ఎట్లా చేసినావు? కారం పసుపు వేసినావు ఏంది? వేసి కలిపినావా? ఆహా. ఏమో రుద్దు రుద్దుతాను, అది పిసరెళ్ళిపోతాయి చేపలన్నీ.
కలప దాన్ని టమాటాలు కలిపి ఏం కలప మంచి.
ఓసి అది చెయ్యి అందులోనే కడిగినావు, రోత రోత రోతగా ఉండే.
ఏ కన్ను వచ్చింది ఇంతసేపు చేసిన చెయ్యి మళ్ళీ ఒకటి అవుతుంది.
<laughs> ఆ నీళ్ళు ఎలా పోతావు?
ఉండని.
ఫ్రెండ్స్, ఈ కూర ఎలా ఉంటుందో మీరు కామెంట్ చేయండి. <laughs> బాగుంటుందో బాగుండదో చూడడానికి అయితే ఇలా ఉన్నది. ఇదేం కూర?
టమాటాలు, ఉల్లిగడ్డలు, చిన్న మెత్తలు, చిన్న మెత్తలు,
<laughs> అన్నీ వేసినావుగా. కూర అయిపోయిందమ్మా అసలు అన్న
మసాలా చెప్పేసి పొయ్యిలో పెట్టి
దించుకొని తిండే.
తిండి. వాళ్ళు నిన్నే ఉండదు లోపల.
ఏది భూమి ఏది? ఈయనే ఉన్నది. బట్
మూత తెచ్చి
ఉప్పు అందాది కేసుడేనా? ఓ టిక్కం ఇట్లా అవుతుంది మరి. ఇంకా ఎత్తాను ఏంది నీ చెయ్యి కొలతేగా కూరని బట్టే.
కూరని బట్టి వేయాలి మరి. ఇక మసులుతే దగ్గరకు వస్తుంది.
దగ్గరికి వచ్చినాక ఇక తినుడే. వేడి వేడి అన్నం మీద వేడి వేడి కూర.
చూడు
పెట్టిగా పోయినా జాగ్రత్త పెట్టి, చేయి ఇట్లా కాలుతుంది. నీ గుడ్డ పెగ్గింత అంతే ఉన్నది అలవాటేగా.
చాలా.